నమస్కారం. ఈ ప్రశ్నకు బదులేది ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శ్రీనివాస్ చందలగడ్డ. ఈరోజు మిథున్ రెడ్డి సకల సౌకర్యాల కోసం ఒక రెండు పిటిషన్లు వేశాడు విజయవాడ ఏసీబీ కోర్టులో. అదేంటంటే తనకి ఒక యోగా మ్యాట్ కావాలని, అలాగే కొత్త మంచం, ఒక కొత్త పరుపు, ఏదో కొత్త పెళ్లి కొడుకులాగా, అలాగే ఇంకా ఫుడ్ ఫుడ్ విషయంకి వచ్చేటప్పటికల్లా పొద్దున్న టిఫిన్ దగ్గర నుంచి సాయంకాలం వరకు మూడు పూటలా కూడా బయట నుంచే ఫుడ్ కావాలని, అంటే సర్వ సౌకర్యాలతోనూ బిర్యానీ కావాలంటే బిర్యానీ, చికెన్ కావాలంటే చికెన్, ఏది కావాలంటే అది, ఇంకా విలాసవంతంగా తినేదానికోసం. అలాగే ఇంకా ఒక టీవీ, అంటే ఇంకా అసలు అతనికి ఇంకా బోర్ అనేది లేకుండా శుభ్రంగా టీవీ పెట్టుకొని సీరియల్ చూసుకుంటాడు కావచ్చు మరి. అలా ఇంకా ఏదైతే మా సినిమాలు సీరియల్ చూసుకోవడం కోసం ఇట్లా టీవీలు, అలాగనే ఇంకా ఇంకా సకల సౌకర్యాలు, ఇంకా ఆయన అడిగిన ఒకటి రెండు అని కాదు, ఇవన్నీ ఆల్మోస్ట్ ఇంట్లో ఏముంటాయో అవన్నీ అడుగుతున్నాడు. జైలుకి వెళ్ళిన వ్యక్తికి ఇవన్నీ సాధ్యమా? ఇవన్నీ ఎక్కడైనా సరే జరిగే విధానం ఉందా? ఒకసారి అందులోని ఇతను చేసిన తప్పేంటి, ఏ తప్పు మీద అతనికి ఆ జైలు ఇవాళ ఈ స్థితిలో ఉన్నాడు, అది అసలు సిగ్గు విడిచి అది మర్చిపోయి ఇలాంటి సౌకర్యాలు అడుగుతున్నట్టు ఏమనుకోవాలి? ఇవాళ మూడు వేల కోట్ల దారుణంగా, అంటే ఎక్కడ దేశంలో ఎక్కడా లేని విధంగా మద్య మాఫియాలో మూడు వేల కోట్లు పైమాటే కొల్లగొట్టేసి, అలాగే ముప్పై వేల మంది ప్రాణాలు పోవటానికి కారణమయ్యి, లక్షలాది మంది కిడ్నీ ఫెయిల్యూర్తో బాధపడటానికి కారణమయ్యి, ఎంతోమంది బెడ్ రిడన్ అవడానికి కారణమయ్యి, ఇవాళ ఎంతోమంది స్త్రీల తాళిబొట్లు తెగడానికి కారణమయ్యి, ఆ ఉసురు కట్టుకున్న ఈ వ్యక్తి ఏదైతే ఏ ఫోర్ మిథున్ రెడ్డి ఉన్నాడో అతని ఇవాళ సకల సౌకర్యాలతో, అంటే చేసింది తప్పులన్నీ చేసేసి ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాడా ఏమి? శ్రీకృష్ణ జన్మస్థానానికి ఇంకెళ్ళబోయే ముందు ట్రైనింగ్ అంటూ ఉండాలి కదా. ఆ ట్రైనింగ్లో ఈ కొన్ని కొన్ని అంటే జైలు షరతులకి ఒబే చేసి దాని ప్రకారం మీరు అక్కడ ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో మీరు మీకు కావాల్సిన సౌకర్యాలు అడగడం హాస్యాస్పదం. ఎందుకంటే ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి విషయంలో మీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది? అక్కడ చంద్ర డెబ్బై నాలుగు సంవత్సరాల వయసున్న ఆయన్ని అర్ధరాత్రి పూట అప్పటికప్పుడు నిద్రపోయే వాళ్ళని లేపుకెళ్ళి, అంటే వందల కిలోమీటర్ల కొద్దీ ఆ వ్యాన్లో తీసుకుపోయి రకరకాల హింస పెట్టి ఆఖరికి యాభై మూడు రోజుల పాటు రిమాండ్ పెట్టారు. ఆ రిమాండ్లో ఆయనకి ఇచ్చిన ఏంటి ఆ వసతులు? ఆయన దోమతెర అడిగితే కూడా ఆ పాపానికి దోమలు కొట్టకపోతే రంభ ఊర్వశి మేనక వచ్చి ముద్దు పెట్టుకుంటారు అన్నాడు కొడాలి నాని. ఇంత హాస్యాస్పదంగా, వెటకారంగా, వెకిలిగా ఆ పెద్ద ఆయన గురించి మాట్లాడారు. ఆయనకి మీకు అసలు ఎంత తేడా ఉందండి? మీరు ఒక ఎంపీ, మిథున్ రెడ్డి కేవలం ఒక ఎంపీ, మంత్రి కూడా కాదు. మరి చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో మూడు నాలుగు సార్లు నాలుగోసారి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే ఆయన అరెస్ట్ అయ్యే నాటికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అందులో రెండు సార్లు సమైక్యాంధ్రకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంతటి సుదీర్ఘ అనుభవం ఉండి ఒక సైబరా సిటీ సృష్టికర్త అయి ఉండి IT రంగాన్ని విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ట్వంటీ ట్వంటీ పేరుతో ప్రజలను ముందుకు తీసుకెళ్ళి ఇవాళ ట్వంటీ ఫార్టీ సెవెన్తో ముందుకు తీసుకెళ్తాను ఈ దార్శనికుడిని ఆ రోజున మీరు ఎంత దారుణంగా హింస పెట్టారు, చిత్రహింసలకు గురి చేశారు, మానసిక వేదనకు గురి చేశారు. ఆయనకు ఒక టేబుల్ ఆయన అడిగిందల్లా ఒక దోమతెర, అది కూడా మీరు ఇవ్వలేకపోయారు. కనీసం వెస్ట్రన్ కమోడ్ కూడా ఇవ్వలేదు. అలాగే మీరు స్నానం చేయడానికి కూడా వేడి నీళ్ళు ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు అంత దారుణంగా మీరు బిహేవ్ చేసి ఈరోజు మీకు ఇవన్నీ కావాలని కోర్టుకు వెళ్ళడం ఎంత సిగ్గుచేటిది? ఇది ఆలోచించుకోవాలి. ఎందుకంటే వైసీపీకి టీడీపీకి తేడా ఏంటంటే అదే ఇదే ఇదే గీత ఎప్పుడు ఉంటానే ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ కూడా టీడీపీ ఎప్పుడూ కూడా ఈ మార్గాన్ని ఎంచుకోలేదు, స్వేచ్ఛ ఇచ్చింది కాబట్టి వాళ్ళ మిథున్ రెడ్డిని చూడటానికి అంతమంది అలౌ చే చేశారు. మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే మరి ఎక్కడ ఎవరు రాలేదని మీరే మాట్లాడుతున్నారు, ఎద్దేవా చేస్తున్నట్టుగా. కానీ ఆ రోజు రాకపోవటానికి కారణం మీకు తెలుసు. మీ నిరంకుశ పాలనలో అసలు ప్రజా గొంతు నలిపేశారు, నులిమేశారు, మీడియాని కూడా తొక్కేశారు. అది అలాంటి అలాగే చాలామందిని ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం తరపున ఉన్న నాయకులు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ హౌస్ అరెస్ట్ చేశారు. నిర్దాక్షిణ్యంగా లో అసలు అనుమతించకుండా మీరు అడ్డుకున్నారు. అలాంటి సందర్భంలో జరిగిన సంఘటనలు అవి. మరి ఇప్పుడు మీకు అలాంటి ఇబ్బందులు ఏం కలగకుండా మీరు మిమ్మల్ని కలవడానికి అవకాశం ఇచ్చారు. అలాగే మీరు ఏదన్నా ప్రజలకు కలవటం కోసం అని చెప్పేసి మీరు ఏదన్నా కార్యక్రమం చేపడితే దానికి ఎక్కడ అడ్డు చెప్పకుండా మీకు సహకరిస్తున్నారు. ఇది ఆలోచించుకోకుండా మాకేదో బల ప్రదర్శన ఉంది అని ఏదో కారులోనూ లేకపోతే ట్రక్కుల్లోనూ డీజిల్ పోసి వీళ్ళందరినీ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి మీరు అక్కడ నలుగురిని చూపించి బలప్రదర్శన చేయాలనుకునే ప్రయత్నం ఏదైతే ఉందో అది హాస్యాస్పదం. కానీ చంద్రబాబు నాయుడు గారికి అది కాదు, నిజమైన ప్రజాబలం ఉంది కాబట్టి ఆ రోజుని విడుదలైన తర్వాత రాజమండ్రి జైలు నుంచి గేటు దగ్గర రావడానికి కొన్ని గంటలు పట్టింది. అక్కడి నుంచి రెండు గంటలు కూడా అవసరం లేని విజయవాడ వెళ్ళటానికి రాజమండ్రి నుంచి ఒక రోజు రోజంతా కూడా ఆ దారి పొడవు వెళ్ళటం జరిగింది. అంటే కనీసం ఆ ఆ రోజున రాజమండ్రి నుంచి విజయవాడ వరకు ఆయన వెళ్లే మార్గంలో ఎన్ని వేల మంది ఎదురు చూశారు, కళ్ళల్లో ఒత్తిడి పెట్టుకుని ఎదురు చూశారు, వెయ్యి కన్నులతో ఎదురు చూశారు. కడకి స్త్రీలు కూడా అర్ధరాత్రి దాటినా కూడా తెల్లవారుజామైనా కూడా ఆ రోడ్ల పక్కనే ఆ నేల మీద పడుకుని మరీ మీ చంద్రబాబు నాయుడు కోసం ఎదురు చూసిన పరిస్థితి లక్షలాది మంది. ఆ తర్వాత హైదరాబాద్ వెళ్ళిన తర్వాత కూడా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి జూబ్లీహిల్స్ ఆయన ఇంటికి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా లక్షలాది మంది వేలాది మంది ఆ వర్షం వస్తున్నా కూడా లెక్క చేయకుండా ఆయన వెంటబడి వెళ్ళారు. అది అభిమానం అంటే. ఇది ఈ తేడా మీరు గమనించాలి. మీరు అవినీతి చేసి వీళ్ళు జైల్లో ఉన్నారు. ఆయన ఏ మలక లేకుండా, మకిలీ లేకుండా, అవినీతి లేకుండా ఉన్నాడు కాబట్టి యాభై మూడు రోజులు మీరు హింసించినా కానీ చట్ట ప్రకారం బయటకు రాగలిగారు. అది మీకు వాళ్ళకి ఆయనకు ఉన్న తేడా. కాబట్టి ఇది గమనించుకుని మీకు సౌకర్యాలు అడిగేటప్పుడు అది కొంచెం కామన్ సెన్స్ అంటే విజ్ఞత ఉండాలి మీరు కూడా అని ఆలోచించుకుని ఈ నిస్సిగ్గుగా మీరు ఎలాంటి మాట్లాడకుండా మీరు ఆ శిక్షకు తల వంచడం మంచిది. ఇక రాబోయే రోజుల్లో మీకు తీర్పు ఏ విధంగా వస్తుందని ప్రజలు చూస్తున్నారు కాబట్టి దాని తీర్పుని శిరసావహించాల్సిన అవసరం మీకు ఉంది. తొందరలోనే ఈ కేసు ఒక కొలిక్కి వస్తుందని అనుకుంటున్నారు అందరూ. నమస్కారం. మీ జేఎస్ఆర్.